హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాజా రామచంద్ర మహాప్రభుకి జయ, జయ సీతా మహారాణికి జయ, జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదకి, శ్రీల ప్రభుపాదకి, గురు పరంపరకి, వాల్మీకి మహర్షికి జయ, వ్యాస భగవానికి జయ. హరే కృష్ణ. శ్రీమద్ రామాయణము నవమ స్కందము పదో అధ్యాయంలో ఒక పదో శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. సీతా కథా శ్రవణదీపి తహృచ్చయేన సృష్టం విలోక్య నృపతే దశకందరేణ జిగ్నేద్భుతైవ నవ పుషాశ్రమతో ప్రకృష్ణో మారీచామాశు విశివేకేన యదా కాముగ్రహ. పరీక్షిత్ మహారాజా, పది తలల రావణుడు సీతాదేవి యొక్క ఆకర్షణీయమైన సుందరమైన రూపమును గూర్చి వినినంతట కామపీడితుడై ఆమెను అపహరించవలెనని ఆ ఆశ్రమం నుండి రామచంద్రుని దూరంగా పంపుటకు అతడు మారీచుని బంగారు జింక రూపంలో పంపెను. శ్రీరాముడు అద్భుతమగు జింకను గాంచినంతట ఆశ్రమును విడిచి దానిని వెంటబడుచు చివరకు శివుడు దక్షుని చంపిన సందమున దానిని పదునైన బాణంతో వధించెను. పరీక్షిత్ మహారాజా, పది తలల రావణుడు సీతాదేవి గురించి తెలుసుకుని ఆమె సౌందర్యానికి ఇడి కామపీడితుడై అక్కడ మారీచుడిని పిలిపించి బంగారు రూపం దాల్చి, నువ్వు ఆ రామచంద్రుడిని పక్క తీసుకెళ్తే నేను ఈ సీతాదేవిని తీసుకెళ్తా అని చెప్పినప్పుడు ఆ మారీచుడు బంగారు రూపం ధరించి వస్తాడు. ఆ బంగారు ప్లేట్ కోసం భగవంతుడు రామచంద్ర మహాప్రభు దాని వెంట వెళ్తూ అది చాలాసేపటి దొరకపోయేదానికి దాన్ని పరమశివుడు దక్షుణ్ణి తలకాయ తీసినట్టు దాన్ని తలకాయ కూడా ఖండించి సంహరించాడు. జాయ్ రాజా రామచంద్ర మహాప్రభుకి. ఈ విధంగా భగవంతుడు తన దివ్యమైన లీలలను రామచంద్ర మహాప్రభు అరణ్యంలో నిర్వహించారు. హరే కృష్ణ. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.